ఏలూరులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంపై వైసీపీ మహిళా నాయకులు విమర్శలు గుప్పించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను సరిగ్గా అమలు చేయడం లేదని ఆరోపించారు. మొత్తం బస్సులో కొన్నింటికే ఉచిత బస్సు ప్రయాణం వర్తింపజేయడంతో మహిళలు ఇబ్బందులు పడుతున్నారని, అన్ని బస్సుల్లోనూ ఈ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. తల్లికి వందనం, స్త్రీనిధి, దీపం హామీలు కూడా సరిగ్గా అమలు కావడం లేదని మండిపడ్డారు.
ప్రభుత్వము అనేకమైన అబద్ధపు హామీలతో అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు మేము ఇవి చేస్తాము అవి చేస్తామని చెప్పేసి మరి మోసపూరితమైన హామీలతో అధికారంకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా ఎక్కడ చేసిన దాఖలాలు కూటమి ప్రభుత్వంలో లేవండి. మరి అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆగస్టు పదిహేనున మరి ఫ్రీ బస్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఫ్రీ బస్ అనేది పదహారు రకాల బస్సులు ఉంటే అందులో ఒక ఐదు కేటగిరీలకు సంబంధించి బస్సులు మాత్రమే ఫ్రీగా అని చెప్పేసి మహిళలకు ఇవ్వడం జరిగింది. మరి చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు, అందులో పెద్దలు ఉంటారు, చిన్నలు ఉంటారు. ఏ బస్సు ఎక్కాలనేది కూడా కన్ఫ్యూజ్, వాళ్ళకి అర్థం కాని పరిస్థితి ఒకటి నెలకొంది. ఈ విధంగా స్త్రీ శక్తి అని చెప్పి ఒక పథకం ద్వారా మేము స్త్రీలకు ఉచిత బస్సు ఇస్తున్నామని చెప్పి అంటున్నారు. అంటే స్త్రీ శక్తి అంటే ఆ బస్సులో కొట్టుకోండి, మీరు ఏ బస్సు పడితే ఆ బస్సు ఎక్కి అని చెప్పేసి మీ శక్తి ఎంత ఉందో ఒకసారి తెలియజేయండి అని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారి ఉద్దేశము ఏమో, మరి కూటమి నాయకుల యొక్క ఉద్దేశమో మాకు తెలీదు. మరి మొన్న ప్రెస్ మీట్లో కూడా ఒక మహిళా నాయకురాలు, tdp మహిళా నాయకురాలు మాట్లాడుతుంది, భారతీ గారు కూడా ఆధార్ కార్డు ఉంటే ఎక్కొచ్చు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి ఎవరికి ఇళ్లలో మహిళలు లేరా? ఆ మహిళలు కూడా ఆధార్ కార్డులు లేవా, లేదా పక్క రాష్ట్రాల్లోనో పక్క దేశాల్లో ఉన్నాయో మాకు అర్థం కాలేదు. మరి ఆవిడ ఎందుకు అన్నారు ఆ మాట? మరొకసారి ఆలోచన చేయాలి. మరి కూటమి ప్రభుత్వం.